స్త్రీ కంటే ఎక్కువగా పురుషులకే ఆకర్షితుడు అవుతున్నాడు. దాని అర్థం అది. సో పురుష సంయోగిగా ఉన్నటువంటి పురుషుడు మీరు ఏదైతే కారణం చెప్తున్నారో అంటే వ్యభిచారం తప్ప ఇతను ఆల్రెడీ అందులో ఉన్నట్లే.
అవును.
ఇది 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 ప్రూవెన్ ఫ్యాక్ట్.
ఎస్,
వంద తీసుకుంటే వందలో తొంభై తొమ్మిది ఇవే ఉంటాయి కేసులు.
అవును,
సో ఒకవేళ ఇది లేకపోయినా లేకపోయినా శాడిజం అనేది, శాడిజం అంటే మనిషిని కృంగదీసి పశువులాగా చూడటం, అది
శాడిస్ట్. అంటే ఇలా ఇందులో కొన్ని సిగరెట్లతో కాల్చే శాడిస్టులు ఉంటారు, బ్లేడ్ల ఫిజికల్ హెరాస్,
అది ఫిజికల్ అబ్యూజ్. ఇప్పుడు మీరు చెప్తున్నది సెక్షువల్ అబ్యూజ్.
అవును, హెరాస్మెంట్ ఉంటుంది, చాలా దారుణం కొడతారు, జుట్టు పట్టుకుని ఈడ్చుకుపోతుంటారు, పీక నొక్కేస్తుంటారు.
అవును.
ఇలాంటివి చేసేవాళ్ళు కూడా కొంచెం పిచ్చోళ్ళు ఉంటారు, శాడిస్టులు.
యా, కొంతమంది ఇమోషనల్ అబ్యూస్ చేస్తారు, కొంతమంది పిల్లలు. అండ్
అంటే వాళ్ళను కూడా జీవితాంతం కూడా సప్రెస్ అవుతూ నువ్వు ఇలాగే బతకాలని చెప్పడం కరెక్ట్ కాదు కదా అని.
అవసరం లేదు, అవసరం లేదు. బైబిల్ అలా చెప్పదు. మీకు విడాకులు ఇష్టం లేకపోతే విడాకులు తీసుకోకండి. మీకు మీకు విడాకులు వద్దు, విడాకులు తీసుకోకండి. కానీ బలవంతంగా ఆయనతో బ్రతకాల్సిన అవసరం లేదు.
అన్న, ఇప్పుడు మరి ఫిజికల్ హెరాస్మెంట్ కాకుండా చాలా మంది మాటలతో హెరాస్ చేస్తారు, అనుమానంతో హెరాస్ చేస్తారు.
అలాంటి లేనే లేదు.
అలాంటి కేసెస్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చా?
అంటే బ్లాంకెట్స్, అందుకే నేను ఇంత ముందే చెప్పాను, బ్లాంకెట్ స్టేట్మెంట్ కాదు ఇది. అంటే అందరికీ అన్ని చోట్ల అన్నిసార్లు వర్తించేది కాదు ఇది. Case by case, situ by situation, case by case.
Situation చూడాలి, situation చూడాలి.
ఇప్పుడు ప్రవీణ్ అన్న ఇలా వచ్చాడండి, ప్రవీణ్ అని చెప్పి వెళ్ళాడు, కానీ నా మొగుడు నన్ను ఇలా ఓరగా చూస్తున్నాడు, అనుమానంగా ఉంది, తలాక్ తలాక్ తలాక్, అది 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 కాదు.
అది కుదరదు.
That is not what I'm saying. అది మనకు లేదు, ఆ స్వాతంత్రం మనకు లేదు. మన క్షమాపణ ఉంది, వాళ్ళని కట్టుకోవటం ఉంది, వాళ్ళని నిలబెట్టడం ఉంది, అదంతా మనకు బైబిల్ నేర్పుతున్నటువంటి పద్ధతి. So use use a pinch of salt. అంటే ఒక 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 ఏది చాలా ఉధృత స్థాయిలో ఉంది, నిజంగా దీన్ని తట్టుకోలేను నేను అనేటువంటి స్థితికి వెళ్తే attempt three or four reconciliation processes.
సిచ్యువేషన్స్ బియాండ్ వెళ్తే
అంటే పెద్దలను కూర్చోబెట్టడం, మాట్లాడటం. If you see something, say something. మీరు ఏదైనా చూస్తున్నారా, నోరు విప్పి మాట్లాడండి. స్త్రీలు అయ్యో నేను మాట్లాడితే ఏమైపోతుందో, అయ్యో ఆయనకు చెడ్డ పేరు వస్తుందేమో, అయ్యో పరువు పరువు గిరువు ఇవన్నీ పక్కన, ముందు మీ గురించి మీరు మాట్లాడాలి, మిమ్మును మీరే కాపాడుకోవాలి.
పరువు పోతుందేమో.
ఇది ఒక గోల్డెన్ రూల్, ఇది గుర్తుంచుకోండి.
You're unique.
మీరు దేవుని స్వరూపము, దేవుని పోలిక.
Yes,
మీ ఆయన వచ్చి రోజు బాధేసుకొని పోవటానికి మీరేమన్నా దాన్ని ఏమంటారు, కాదు.
బానిసలు కాదు.
No, open your mouth and speak. మీరు చెప్పాలి. చట్టాలు మీ మీ వైపు ఉన్నాయి, పోలీసులు మీ వైపు ఉన్నారు, సమాజం మీ వైపు ఉంది.